ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో స్వర్గీయ మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే మట్టా రాగమయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశ మొదటి మహిళా ప్రధానిగా దేశాన్ని అత్యున్నత గుర్తింపు తెచ్చే విధంగా స్వర్గీయ ఇందిరాగాంధీ ఎంతో కృషి చేశారని, ఆమె దేశానికి అందించిన ఫలితాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమర హై ఇందిరా గాంధీ, అమర హై ఇందిరా గాంధీ, అమర హై ఇందిరా గాంధీ.
నేత, మన దివంగత ప్రధానమంత్రి, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి మరి వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం కూడా ఆమె ఆశయాలని, ఆమె సే దేశానికి చేసిన సేవని మరి ఒక్కసారి గుర్తు చేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాము కాంగ్రెస్ సత్తుపల్లి నియోజకవర్గం తరపున. అలాగే ఆమె ఆశయాల సాధనకు గాను ఆమె చూపిన బాటలో నడుస్తూ పేద ప్రజల అభ్యున్నతి, మరి వాళ్ళ పురోగతి ముఖ్య ఉద్దేశంగా మేము ముందుకు సాగుతామని మరి ఒక్కసారి అందరికీ చెప్తూ ఉన్నాము. జోహార్ ఇందిరాగాంధీ గారు, జోహార్ ఇందిరాగాంధీ గారు.